కాకినాడ జిల్లా పిఠాపుర నియోజకవర్గం మల్లా గ్రామంలో దళితుల బహిష్కరణను నిరసిస్తూ విశాఖ జిల్లా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో శనివారం నాడు ఎల్ఐసి బిల్డింగ్ ధరి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు వైరాజు రాజు మాట్లాడుతూ ఈరోజు గబ్బర్ సింగ్ కాకినాడ దగ్గర పల్లం గ్రామంలో దళితుల్ని బహిష్కరించిన దత్తం దారులని పవన్ కళ్యాణ్ గారు బతాసు పలకడం వాళ్ళకి మద్దతు తెలపడం వాళ్ళకి బొమ్ము కాయడం అనేది చాలా దారుణం ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏం హామీ ఇచ్చారో అది మర్చిపోయినట్టున్నారు ఆయన యొక్క ప్రవర్తన ఈరోజు పూర్తిగా దళితులకి వ్యతిరేకంగా ఉంది పూర్తిగా గ్రామ గ్రామాన్ని బహిష్కరించిన పెద్దందారుని వెనకేసుకొని వాళ్ళకి బొమ్ము కాస్తూ ఈరోజు తన దళిత వ్యతిరేక విధానాన్ని రుజువు చేసుకున్నాడు బీజేపీ కానీ టీడీపీ కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా కూడా ఈరోజు పూర్తిగా దళితులకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు రాష్ట్రంలో దేశంలో మొత్తం బీజేపీ ఆర్ఎస్ఎస్ గోండాలు అలాగే మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అలాగే టీడీపీ తాలూకా అందరూ కూడా ఈరోజు దళితుల మీద ఇష్టానుసారంగా దాడులు చేస్తున్నారు మన రాష్ట్రంలో ఈ రోజు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఎక్కడ కూడా పనిచేయటం లేదు వాళ్ళకి కావాల్సిన నిధులు ఎక్కడా సమకూర్చడం లేదు భారత మన భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచిన దళితుల యొక్క హక్కుల్ని ఈరోజు పూర్తిగా కాలు రాసే విధంగా వ్యవహారం జరుగుతుంది ఈరోజు బీజేపీ దళితుల మీద అలాగే రాజ్యాంగం మీద చేస్తున్న దాడికి పూర్తిగా ఈరోజు పవన్ కళ్యాణ్ అలాగే మన టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మద్దతు ఇస్తున్నారు చాలా దారుణం ఎందుకంటే దేశవ్యాప్తంగా ఈరోజు దళితుల మీద దాడి అనేది ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తున్నారు రాజ్యాంగం మీద దాడి అన్నది ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తున్నారు అయినప్పుడు కూడా మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం విస్తారసారంగా ఈరోజు రాజ్యాంగం మీద దాడి చేస్తున్నారు మైనార్టీలు హక్కుల్ని కోల్పోయేటట్టు వక్ సీట్లో చట్ట దాన్ని చట్టాన్ని మార్చడానికి ఈరోజు ఊనుకుంది దానికి కూడా టీడీపీ కానీ అలాగే మన పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడా వ్యతిరేకించడం లేదు ముస్లిం మొత్తం మైనార్టీ వర్గం అంతా కాదు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ ఒక్కో చట్టాన్ని బాధ్యత వ్యతిరేకిస్తున్నారు దేశవ్యాప్తంగా పెద్ద ఆందోళన జరుగుతున్నాయి అయినప్పటికీ కూడా మీద దాడిని ఆపడానికి ఇది సుముఖంగా లేదు అందుకనే ఈరోజు దళిత సంఘాలు మైనార్టీ సంఘాలు క్రిస్టియన్ సంఘాలు అన్నీ ఒకటి కావాలి బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒకటై ఈ రోజు బీజేపీ విధానాల్ని టీడీపీ విధానాల్ని పవన్ కళ్యాణ్ విధానాల్ని దిప్పు పట్టవలసిన అవసరం ఉంది అందులో భాగంగానే ఈరోజు కులమైన వ్యతిరేక పోరాట సంఘం ఈ యొక్క దళిత దళితులు బహిష్కరించిన చర్య మీద పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ రాబోయే కాలంలో మొత్తం దళిత సంఘాలని ఐక్యం చేసి పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం వ్యతిరేక చర్యలు నశించాలి రాష్ట్ర ప్రభుత్వం దళిత వ్యతిరేక చర్యలు నశించాలి రాష్ట్ర ప్రభుత్వ దళిత వ్యతిరేక చర్యలు నశించాలి టీడీపీ బిజెపి దళిత వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి వ్యతిరేక చర్యలను వ్యతిరేకించండి సర్దార్ గబ్బర్ సింగ్ ఎక్కడ సర్దార్ గబ్బర్ సింగ్ ఎక్కడ సర్దార్ గబ్బర్ సింగ్ ఇలాగా దళితులపై జరుగుతున్న వకీల్ సాబ్ ఎక్కడ వకీల్ సాబ్ ఇలాకాలో దళితులపై జరుగుతున్న దాన్ని అరికట్టాలి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో దళితులపై దాన్ని అరికట్టాలి పవన్ కళ్యాణ్ ఇలాకాలో జరుగుతున్న దళితులపై దాడిని ఆపాలి పవన్ కళ్యాణ్ ఇలాకాలో జరుగుతున్న దళితులపై చేసిన దళితులు బహిష్కరించిన పెత్తం దారు చర్య తీసుకోవాలి దళితులపై బహిష్కరణ చేసిన చేసిన పెత్తం దానిని సమర్థించడం న్యాయం అన్యాయం వెంటనే అఖిల్ సాబ్ వకీల్ సాబ్ వెంటనే స్పందించాలి వకీల్ సాబ్ వెంటనే స్పందించాలి వకీల్ సాబ్ ఇలాకాలో దళితులపై జరుగుతున్న దాన్ని అరికట్టాలి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా వకీల్ సాబ్ ఎక్కడ Yeah.